Bollywood queen Kangana Ranaut ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఇటీవలే ఈమె లోక్సభ ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్లోని mandi నుంచి బీజేపీ ఎంపీగా పోటీ చేసి విజయం సాధించిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి పలు పార్లమెంట్ సమావేశాలకు ఎంపీగా హాజరవుతూ వార్తల్లో నిలుస్తున్నారు. అలాగే దేశంలో సామాజిక, రాజకీయ సమస్యల గురించి స్పందిస్తూ తన గళం వినిపిస్తున్నారు. ఇక ఈ బాలీవుడ్ బ్యూటీ సినిమాల విషయానికి వస్తే ఈమె ఇందిరాగాంధీ బయోపిక్గా తెరకెక్కనున్న ఎమర్జెన్సీలో నటించారు. కాగా ఇందులో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పాత్రలో కంగనా నటించారు. ఇకపోతే ఎమర్జెన్సీ మూవీ సెప్టెంబర్ 7న విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే బాలీవుడ్లో ఫైర్ బ్రాండ్గా క్రేజ్ తెచ్చుకున్న కంగనా సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటూ పలువురిని విమర్శించి పోస్టులు చేస్తుందనే విషయం తెలిసిందే. అయితే నటి, ఎంపీ కంగనా అమెరికన్లపై విమర్శల వర్షం కురిపించారు. పైగా అమెరికన్లు భారతీయుల కంటే అధ్వాన్నం అంటూ ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఇంతకీ ఏం జరిగింది? ఇటీవలే భారత మూలాలున్న యుఎస్ వైస్ ప్రెసిడెంట్ కమలా హ్యారిస్ను అక్కడ అమెరికన్లు హై అండ్ కాల్ గర్ల్ అంటూ కామెంట్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు. ఇక కమలా హ్యారిస్ పై వస్తున్న ఈ ట్రోల్స్, మీమ్స్ పై తాజాగా నటి, ఎంపీ kangana ranaut స్పందించి తనదైన స్టైల్లో అమెరికన్లకు చురకలు పెట్టారు. అంతేకాదు, కమలా హ్యారిస్ కు మద్దతుగా నిలిచి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ప్రస్తుతం కంగనా చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈ పోస్ట్లో అమెరికన్లు భారతీయుల కంటే అధ్వాన్నంగా ఉన్నారని, అగ్రరాజ్యంలో ఇది తిరోగమనమని అన్నారు. ఇకపోతే ఈ వివాదం ఎలా మొదలైంది? యుఎస్ ప్రెసిడెంట్ జో బైడెన్ తన పేరును ప్రెసిడెంట్ రేస్ నుంచి ఉపసంహరించుకుంటే అతడి స్థానంలో కమలా హ్యారిస్ను అధ్యక్ష రేస్ కోసం ఆమోదించాడు. కానీ అప్పటి నుంచి సోషల్ మీడియాలో కమలా హ్యారిస్ పై తప్పుడు ప్రచారాలతో ట్రోల్స్ చేస్తున్నారు. ఇక ఈ విమర్శలపై స్పందించిన కంగనా ఆమె కూడా సంచలన పోస్ట్ను షేర్ చేసి ప్రజాస్వామ్యవాదులకు తాను మద్దతు కానప్పటికీ హ్యారిస్పై ఎంత ద్వేషం ఉందో అర్థం చేసుకోలేకపోయానని పేర్కొంది. అమెరికాలో ఒక మహిళా రాజకీయవేత్త ఇంత దారుణంగా ట్రోల్స్ను ఎదుర్కోవలసి రావడం చాలా నీచంగా ఉందంటూ కంగనా తన పోస్ట్లో రాసుకొచ్చారు. నిజాయితీగా చెప్పాలంటే ఈ అమెరికన్లు తాము చాలా అభివృద్ధి చెందామని అనుకుంటున్నారు, కానీ వారు తిరోగమనశీలంగా అధ్వాన్న స్థితిలో ఉన్నారంటూ వారిపై కంగనా విమర్శల వర్షం కురిపించారు. ప్రస్తుతం ఆమె పెట్టిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది.